హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఈరోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడు తారీఖు అండి. తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయల కోసం అయితే ఎదురు చూస్తున్నారు కదా. సో అవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. అయితే చాలామంది అంటున్నారు మాకు ఈ నెల సంబంధించిన పెన్షన్లు అనేది ఇంకా రాలేదు, ఈ పెన్షన్లు ఎప్పుడు నుంచి ఎప్పటి వరకు అందిస్తారు, దాంతోపాటు కొత్త పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివిధ పథకాలకు సంబంధించి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇందుకు సంబంధించి పేపర్ ఆర్టికల్ ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. అయ్యా చేయూత ఏదయ్యా అని చెప్పేసి మార్చి నెల దాటిన ఖాతాకు పింఛను చేరలేదు, వృద్ధులు, దివ్యాంగులు, పడిగాపులు, కొత్త ఆర్జీలు కలగని మోక్షం. ఇక మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. ఇప్పటికే ఫిబ్రవరి మంత్ పెన్షన్ అనేది మార్చిలో ఇచ్చారు. మార్చి చివరాఖరికి ఇవ్వడంతో ప్రతి నెల కూడా తరచుగా రావాల్సినటువంటి చేయూత పెన్షన్లు ఆ నెల దాటినా కూడా రాకపోవడంతో ఏదైతే ఆసరా పెన్షన్లు అయితే ఆందోళన చెందుతున్నారట. గతంలో ప్రతి నెల తొలి వారంలో వచ్చేవి డబ్బులు కాని క్రమేపీ నెలాఖరుకు చేరగా తాజాగా నెల దాటినా కూడా కొన్ని చోట్ల అయితే పెన్షన్లు అనేది రావడం లేదని చెప్పేసి అంటూ ఉన్నారు. దీంతో ఎదురుచూపులు తప్పడం లేదంటున్నారు. సంప్రదిస్తే డబ్బులు వస్తాయని చెప్తున్నారు. తీరా ఏప్రిల్ రావడంతో గందరగోళం నెలకొంది. జిల్లాలో ఆసరా పెన్షన్ల కింద మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది అర్హులకు సంబంధించి రాష్ట్రంలో నలభై నాలుగు లక్షల మంది ఉంటే ప్రతి నెల కూడా పెన్షన్లు అనేది వివిధ మార్గాల ద్వారా అందిస్తూ ఉన్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ప్రక్రియలో భాగంగా కొంతమందికి ఏమో ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు, కొంతమందికి ఏమో రెండు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇవి అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మనకు పోయిన నెల ఇరవై ఏడు తారీఖు నుంచే మనకు పెన్షన్లు అనేది పంపిణీ అయితే జరుగుతుందండి. అయినప్పటికీ కూడా పెన్షన్లు అనేది మాకు ఇంకా రాలేదని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారట. సో ఇందుకు సంబంధించి అసలు పెన్షన్ రాకపోవడం కారణాలు ఏంది, ఇందుకు లేట్ ఏంది అవుతుందంటే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, ఇక హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మం, అదేవిధంగా కురంబి, ఆసిఫాబాద్, మహబూబాద్, అదేవిధంగా మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, మల్కాజిగిరి, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిర్మల్ ఈ జిల్లాలకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేది రిలీజ్ కావడం జరిగిందండి. సో చాలా జిల్లాల్లో అయితే ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అయితే తొంభై శాతం మేర కంప్లీట్ అయితే కావడం జరిగిందట. కొన్ని జిల్లాల్లో మాత్రం ఇంకా లేట్ అవుతుందని చెప్తున్నారు. ఎందుకంటే మార్చు మనకు నెల అనేది చివరి వారం నుంచి ఇవ్వడం, వారం చివరి నుండి ఇవ్వడంతో అది ఏప్రిల్కి అయితే షిఫ్ట్ కావడంతో ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ఈ నెల పది తారీఖు లోపు పెన్షన్లు అయితే అందిస్తారండి. అది కూడా రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తారని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక కొంతమంది ఎదురు చూస్తున్నారు, మాకు ఈ నెలలైనా వచ్చిందా అనుకున్నాం కానీ రాలేదని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారా. అసలు కొంతమంది ఏమో పెన్షన్లకు సంబంధించి అందరికీ ఒకే విధానంలో ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఒకటో తారీఖునే ఇస్తున్నారు, అది కూడా పదిహేను వేలు ఐదు వేలు ఇలా ఇస్తున్నారు. మరి ఇక్కడ పెన్షన్లు పెంపు ఎందుకు లేదు అని చెప్పి చాలామంది డౌట్ అయితే పడుతున్నారు. అయితే ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య పది లక్షల వరకు అయితే ఉందట. సో వారు కొంత ఏదైతే ఒక నివేదిక అనేది రెడీ చేశారట. ఆ నివేదిక ప్రకారం త్వరలోనే వారికి కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. కానీ ఈ నెల మాత్రం పాత పెన్షన్లు అందిస్తున్నారు. ప్రతి నెల కొంతమంది ఫేక్ సర్టిఫికేట్లు, ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని ఇలా పెన్షన్లు పొందిన వారు, కొంతమంది అనర్హులుగా ఉన్నవారు, ఇలాంటివి ఏదైతే ఉన్నాయో వారందరినీ తొలగిస్తున్నారన్నమాట రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ విషయంలో. అయితే తెలంగాణలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఆ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ అర్హులున్న వారిని పెన్షన్లను త్వరలోనే మంజూరు చేస్తామని చెప్పారు. ఇక రేషన్ కార్డు ఉన్న వారికి సన్నబియ్యం అందిస్తున్నారు కదా. ఇప్పుడు ఏదైతే తెలంగాణలో చాలామందికి రేషన్ కార్డు అనేది లేదు, లేకపోయినా కూడా ఆధార్ కార్డుతోని పెన్షన్ తీసుకుంటున్నారు. అయితే అటువంటి వారికి ప్రభుత్వం మరోసారి ఆ మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఎంక్వైరీ చేస్తే మాత్రం వారికి రేషన్ కార్డు లేదు కాబట్టి కొట్టేసే ఛాన్స్ ఉంది. ఇది కూడా ఐదు లక్షల వరకు త్వరలోనే ఏదైతే రేషన్ కార్డు కూడా మంజూరు చేస్తామని చెప్పారు. ఇప్పుడు మరొక గుడ్ న్యూస్ ఏంటంటే రేషన్ షాప్ల ద్వారా తొమ్మిది సరుకులు అయితే త్వరలోనే ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చినట్టు తెలుస్తుంది. పెన్షన్లు ఒకవేళ మీరు తీసుకుంటే తీసుకున్నట్లు వేస్తాను, తీసుకోకపోతే నో అని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. కొంతమంది అయితే డౌట్ పడుతున్నారు, అసలు పెన్షన్ అనేది ఈ నెల మాకు ఇంకా రాలేదు, మా పెన్షన్ ఏమైనా క్యాన్సిల్ అయినాయా, కొట్టేశారా, డిలీట్ చేశారా? అలా ఏముండదు. ఆ ప్రభుత్వం మీ పెన్షన్కి సంబంధించిన క్యాన్సిల్ చేసిన ఏమైనా ముందస్తుగా ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తారు కాబట్టి ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే.